మన దేశంలో ఉన్న రాజ్యాంగం ప్రకారం, ప్రస్తుతం రాజ్యాంగం ప్రకారం ప్రతి యువకుడికి ప్రతి యువతికి స్వతంత్రంగా వివాహం చేసుకునే హక్కు ఉంది స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం. ఈ హక్కును వాళ్ళు ఉపయోగించుకోవాలి, ఉపయోగించగలగాలి, ఉపయోగించుకునేట్టు మనం చేయాలి. ఇది విషయం. ఈ హక్కు ఎలా వచ్చిందండి? ఇది రాజ్యాంగం ఇచ్చింది. మరొక పక్క మన ఆడపిల్లలందరూ చదువుకుని ఉద్యోగస్తులయ్యి స్వావలంబకులయ్యి స్వతంత్రంగా వాళ్ళ యొక్క కల్చరల్ లెవెల్ కలిసినప్పుడు ఒకరిని ప్రేమించి వివాహం చేసుకోవడం రీజు రివాయితీగా మారింది. ఇది కులాంతర వివాహాలకు దారితీస్తుంది. వీళ్ళంతా కులరహిత సమాజానికి టార్చ్ బేరర్స్. వీటికి అఘాతం కలగకూడదు. ఇది కలిగినట్టయితే మన ఆడపిల్లలకు కూడా, మన ఆడపిల్లలకి చాలా దురదృష్టకరం. వాళ్ళ యొక్క హక్కుల్ని మనం కర్బ్ చేసిన వాళ్ళం అవుతాం, వాళ్ళకి స్వాతంత్రం ఇవ్వని వాళ్ళం అవుతాం. కాబట్టి కులం దురహంకార హత్యల మీద గట్టి చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు శిక్షను బట్టి పనిష్మెంట్, ఆ పనిష్మెంట్ బట్టి శిక్ష, ఇదంతా కాకుండా ఏ క్రైమ్ జరిగినా సరే మనం శిక్ష గట్టిగా పడేటట్టు చేసినప్పుడు ఆ రూల్ ఇంప్లిమెంట్ అవుతుంది. కాబట్టి నేనేం చెప్తున్నానంటే నివారణ చర్యల్లో భాగంగా సొసైటీలో పోయి ఇవన్నీ అవేర్నెస్ కాంపెయిన్స్ చేసి ఇవి అవేర్నెస్ కలిగించడం ఒక భాగం, అది చాలా ముఖ్యమైనది. That is a long term settlement, it's a long term solution. పిల్లలకి హక్కులు ఉన్నాయి, కులంలో ఏమీ లేదర్రా, ఆ కులం వాళ్ళు వృత్తులు చేసుకోవడం ఇవన్నీ ఇదివరకు పాతకాలం. ఇప్పుడు అందరూ అన్ని చదువుకోవచ్చు, అన్ని హక్కులు అన్నీ చేసుకోవచ్చు అనేటువంటి అందరూ సమానమే. వాళ్ళు సాంస్కృతికంగా సమానం, ఎడ్యుకేషనల్గా సమానం, కల్చరల్గా సమానం. వాళ్ళు చేసుకుంటున్నారు, అందులో తప్పేమీ లేదు. మంచిగా ఉన్నారు లేదా అనేది ఆలోచించండి. చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ఎదగలరు అని తల్లిదండ్రులకు మనం నచ్చ చెప్పగలగడం, కులం అనేది లేదు అని వాళ్ళ మనసుల్లో చొప్పించగలగడం, ఇది చాలా లాంగ్ టర్మ్ ప్లాన్. ఇది చేస్తూ ఉండాల్సిందే. మనకి సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది, 2018లో వచ్చింది. ఆ అమ్మాయి లేదా అమృతలత మర్డర్ అయిన దానికన్నా ముందో తర్వాతో దేశం నిండా కుల దురహంకార హత్యలు, కుల హత్యలు పెరిగిపోతున్నాయి. ఆ మగపిల్లల్ని చంపేస్తున్నారు. ఆ సుప్రీంకోర్టు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, అవి నా దగ్గర కూడా ఉన్నాయి. అవి తీసుకుని మనం ఒక రిప్రజెంటేషన్ గవర్నమెంట్కి ఇస్తే ఇప్పుడు వినేటట్టు లేదండి. ఇదివరకు కాలం కాదు. ఇదివరకు సీఎంల దగ్గరికి వెళ్ళేవారు, సెక్రటరీల దగ్గరికి వెళ్ళేవాళ్ళం, మరి మినిస్టర్ల దగ్గరికి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఎవరు వినే తీరిక లేదు. ఎవరి కుర్చీలు వాళ్ళు కాపాడుకోవడం, ఎవరి అధికారం వాళ్ళు కాపాడుకోవడంలో తలమునకలై ఉన్నారు. కాబట్టి మనం ఇక్కడ మనకు సమర్థులైనటువంటి లీడర్స్ ఉన్నారు. ఒక పిల్ వేయాలి, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్. అది ఏమిటంటే In spite of Supreme Court instructions like this, which are circulated by the DIGs and GIGs, ఇలాంటి కేసులన్నీ ఫస్ట్ కాప్ పంచాయత్ మీద యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళకి సేఫ్టీ హోమ్స్ ప్రొవైడ్ చేయాలి, కులాంతర వివాహం చేసుకోవాలని అనుకున్న వాళ్ళకి దగ్గర వివాహాలు జరిపించాలి, వాళ్ళ మీద ఎవరైనా దుర్మార్గం జరిగినట్టయితే యాక్షన్ తీసుకోవాలి. ఇంకా లాస్ట్గా ఏముంది, ఇలాంటి కులాంతర వివాహాలు చేసుకున్న వారి విషయంలో హత్య కనుక జరిగితే దాన్ని ఫాస్ట్ ట్రాక్ మీద పెట్టి 6 నెలల్లో 54 సిట్టింగ్స్ దాటకుండా శిక్ష పడేటట్టు చేయాలి అని రాసి ఉంది. దీని మీద మన దగ్గర లీగల్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు, గాంధీ గారు ఉన్నారు, ఆయన చేయగలరు. ఆయన మొన్ననే ఒకటి చేసి వచ్చారు. మన గణాంకాలు తీసినప్పుడు స్టేట్ గవర్నమెంట్ అందులో మతం లేని వారికి, కులాంతర వివాహాలు చేసుకున్న వారికి, కులం లేని వారికి కాలం కల్పించమని ఆయన అప్లికేషన్ మీద వాసం యాదగిరి లాంటి వారు కల్పించుకుని అప్పుడు ఆ ఉన్న దాంట్లో ఆ కాలం సెట్ చేయించారు. అది చాలా గొప్ప విషయం, ఫస్ట్ స్టెప్ టువర్డ్స్ కాస్ట్లెస్నెస్. అయితే వీరు రఘుకుమార్ గారు ఉన్నారు, ఇంతకన్నా గాంధీ గారు కాస్త అనారోగ్యంతో ఉన్నారు. అందుపట్ల వారిద్దరూ కలిసి, Raghukumar legal expert, high court advocate, ఆయన చేయిందేం లేదు, PIL ఒకటి ఫైల్ చేసి ఎన్ని కేసుల్లో ఫాస్ట్ ట్రాక్ మీద పెట్టి శిక్షలు పడేటట్టు చేశారు అనేటువంటి ఒక ఫస్ట్ యాక్షన్ తీసుకొచ్చి గవర్నమెంట్ కొంచెం చురుకుదనం, అయ్యి బాబు ఇదేదో ఉందిరా బాబు, దీని జవాబు చెప్పాలి, ప్రజలు అడుగుతున్నారు అనేటువంటి రిజల్ట్ తీసుకురా. తర్వాత కడుపులో మండుతున్నప్పుడు మనిషి చేయలేంది లేదు. విప్లవం ఇప్పుడు ఆ ఉద్రేకంలో ఉన్నాడు. తండ్రిలాగా ఏదైనా చేయాలని వాడికి ఏంటంటే నెక్లెస్, ఆ మానవ హారాలు ఏర్పాటు చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఒక 100 మంది వచ్చారు, అన్ని అసోసియేషన్స్ కాంటాక్ట్ పెట్టుకొని అందరూ 10 10 మంది తెచ్చినా పర్వాలేదు, ఒక పర్మిషన్ తీసుకొని మనం ట్యాంక్ బండ్ మీద నెక్లెస్ హారం చేయాలి. కులరహిత సమాజం ఏర్పడాలి, కుల దురహంకార హత్యను నశించాలి, హత్యలు చేసిన వారి మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి. ఇవన్నీ స్లోగన్స్ రాసుకొని నుంచుందాం పదండి ఒక గంట. గవర్నమెంట్ కూడా పర్మిషన్ ఇస్తుంది, మనకు అనుకూలమైన గవర్నమెంట్ ఉంది, ఇలాంటి పర్మిషన్ అయితే ఇస్తుంది. చేసుకుని అందరి ఎదుట పేపర్లో పబ్లిసిటీ బాగా తేవాలి. అదైన తర్వాత సాఫ్ట్వేర్ వాళ్ళు ఉన్నారండి మనకి, వాళ్ళంతా కులాంతర వివాహాలు, దేశాంతర వివాహాలు, మరి ఇంకేదో రీజనల్ అన్నీ ఇంటర్ రీజనల్ లింగ్విస్టిక్ మ్యారేజెస్ చేసుకున్నారు వాళ్ళు. ఏ ఏరియా వాళ్ళు ఏ ఏరియాలో కలిసి వివాహం చేసుకుని హాయిగా బతుకుతున్నారు. వాళ్ళంతా పరిగెత్తడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళు చెత్త చెత్త కారణాలన్నిటి పరిగెడుతుంటారు ప్రతి ఆదివారం. అవి ఆర్గనైజ్ చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళని కన్విన్స్ చేసి మనం 2-3 అసోసియేషన్స్ వాళ్ళని వేల సంఖ్యలో పరిగెత్తిస్తే దానికి చీఫ్ మినిస్టర్ని పిలిచో మరి ఇంకెవరినో పిలిచో సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ పెట్టి ఇద్దరు ముగ్గురు, రాధారాణి గారు ఉన్నారు, జస్టిస్ రాధారాణి పెద్ద అండ మనకి, ఆవిడ వచ్చి నిలబడతారు. ఆ విధంగా పెద్ద సంఖ్యలో రన్స్ చేయాలి. Run for caste free India. దీన్ని కాదనే వాళ్ళు ఎవరు ఉండరు. ఎలాంటి పార్టీ సెంట్రల్లో ఉన్నా కూడా దీన్ని కాదనలేదు. ఈ డైరెక్షన్లో మనం పోయి మన ఇంప్రెషన్ ప్రజల మీద కల్పించాలి. ఇక లాంగ్ టర్మ్లో విలేజెస్కి పోయి, టౌన్స్కి పోయి, ఎక్కడెక్కడ మన సింపథైజర్స్ ఉన్నారో వాళ్ళ ద్వారా సభలు పెట్టించాలి. కుల దురహంకార హత్య జరిగిన చోట నిలబడాలి. ఈ కుల నిర్మూలన సంఘం వారు చేస్తున్నారు, ఎంతో కొంత యాక్షన్ చేస్తున్నారు. వాళ్ళని అభినందించవలసిన విషయం. మనం అందరం కలిసి, ఎవరు కలిస్తే వాళ్ళతో ఈ వ్యవహారాలు చేయాలి, ఈ ఉద్యమం ముందుకు పోవాలి. ఒకవేళ కుల దురహంకార హత్యలే ఇలాగే జరిగితే ఈ కులతత్వ క్యాస్ట్ సిస్టమ్ అనేది నిలబడిపోతుంది. క్యాస్ట్ సిస్టమే కరెక్ట్, అది మనకు unique feature of our Indian society అనేటువంటి పరిస్థితి రావచ్చు. యువతి యువకులు ప్రేమించడానికి భయపడే పరిస్థితి రావచ్చు. కాబట్టి ఇది కొనసాగడానికి వీల్లేదు. దీనికి ఆర్థికపరమైన వేళ్ళన్నీ తెంపబడి ఉన్నాయి. కేవలం మనం అనుకుంటున్నది మనసులో ఉన్నది కులం. ఈ మనసులో ఉన్న కులాన్ని ప్రతి ఒక్కరూ తీసిపారేయాలి. గాంధీ గారు చెప్పినట్టుగా ఎప్పుడైతే ఒక హరిజన్ దేవాలయంలో అర్చన చేస్తాడో, ఎప్పుడైతే ఒక బ్రాహ్మణ్ చీపురు పట్టి ఊడుస్తాడో, అప్పుడే అదే సరైన స్వాతంత్రం అని ఆయన ప్రకటించారు. ఆ విధమైనటువంటి సొసైటీ కోసం, కులరహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ తీవ్రంగా ఆలోచించి, శ్రమించి, లైక్ మైండెడ్ వాళ్ళని కలుపుకొని ముందుకు పోతే ఎంతో కొంత మనం చేయగలం. ఫస్ట్ వివాహాలు సక్సెస్ కావాలా? వివాహం చేసుకున్నందుకు శిక్ష పడకూడదు, వివాహం నాశనం చేసినందుకు శిక్ష పడాలి. ఇది నేను కోరుకుంటున్నాను. నమస్కారం అండి. Thank you for giving me this chance.